నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు గ్రేటర్ విశాఖ అనకాపల్లిలో 83వ వార్డు వేర్పుల వీధిలో గల షిరిడి సాయినాథ్ దేవస్థానం వారి సారథ్యంలో డాక్టర్ నమ్మి అప్పలరాజు ఆధ్వర్యంలో నిరుపేదలకు అన్నదానం, దుప్పట్లు మరియు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నేత డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్ ని ఆలయ కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శాల్వాలతో సత్కరించి స్వామివారిని దర్శనం చేయించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్ ఆర్థిక సాయంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి నిరుపేదలకు దుప్పట్లు, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అప్పలరాజు మాట్లాడుతూ అనకాపల్లిలో నిరుపేదలకు అన్నదానం, దుప్పట్లు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని, రాబోయే రోజుల్లో అనకాపల్లి వేదికగా అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నానని, పేదరిక నిర్మూలన ధ్యేయంగా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారమే ధ్యేయంగా రాజకీయ పార్టీ స్థాపించిన బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్రయ్య ఆశయాలకు అనుగుణంగా అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేయడానికి అనకాపల్లి పార్లమెంటు పరిధిలో పేదరిక నిర్మూలనకు కృషి చేస్తానని, నిరుపేదలకు అండగా ఉంటానని అన్నారు. ఇటువంటి కార్యక్రమం చేయుటకు సహకరించి ప్రోత్సహించిన ప్రజా సంఘాల నేత డాక్టర్ చిన్ని యాదవ్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ తెన్నేటి బుచ్చిబాబు, సభ్యులు, ఆలయ అర్చకులు మచ్చలింగం మరియు బీసీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.